కార్తీక పురాణము ఆరవ అధ్యాయము దీపదాన విధి మహత్యం. ఓ రాజేంద్ర, కార్తీక మాసము నెల రోజులు పరమేశ్వరుడిని శ్రీ మహావిష్ణువును పంచామృతములతో అభిషేకం చేసిన వారికి, కస్తూరి కలిపి మంచి గంధపు నీటితో భక్తితో పూజించిన వారికి పదివేల అశ్వమేధ యాగములు చేసినంత పుణ్యఫలము దక్కుతుంది. అదేవిధంగా ఏ మనుష్యుడు కార్తీక మాసమంతా దేవాలయమునందు దీపారాధన చేయునో వారికి విష్ణు సన్నిధి ప్రాప్తించును. దీపదానం ఏ విధంగా చేయాలనేది వివరిస్తాను విను. ప్రతి ప్రత్తి తానే స్వయముగా తీసి శుభ్రపరచి వత్తులు చేయాలి. వరిపిండితో కానీ గోధుమ పిండితో కానీ ప్రమిద వలె చేసి వత్తులు వేసి ఆవు నెయ్యి వేసి దీపం వెలిగించి ఆ ప్రమిదను దక్షిణతో పాటు బ్రాహ్మణులకు దానముగా ఇవ్వవలెను. ఈ ప్రకా ప్రకారముగా కార్తీక మాసమందు ప్రతిరోజు చేసి చివరి రోజున వెండితో ప్రమిదను చేయించి బంగారముతో వత్తిని చేయించి ఆవు నెయ్యి నిండుగా పోసి పూర్వము చేసిన విధముగా గోధుమ పిండితో ప్రతిమను ప్ర ప్రమిదను చేసి ఆవు నెయ్యి పోసి దీపము వెలిగించి ఆ నే ఆ నెల రోజులు దానము చేసిన బ్రాహ్మణునికే దీనిని కూడా దానము చేయాలి. ఈ విధంగా చేసినచో సకల ఐశ్వర్యములు కలుగుటే కాక మోక్షప్రాప్తి కూడా కలుగును. దీపారాధన చేయువారు ఈ శ్లోకం చెప్పవలెను. సర్వజ్ఞానప్రదం దీపం సర్వసంపత్సుఖావహం దీపదానం ప్రదాస్యామి శాంతిరస్తు సదా మమ. అన్ని విధాలుగా జ్ఞానం కలుగజేయునది, సకల సంపదలు సమకూర్చునది అగు ఈ దీపదానము చేయుచున్నాను కనుక నాకు శాంతి కలుగుగాక. ఈ విధముగా దీపదానము చేసి తరువాత బ్రాహ్మణ సమారాధన చేయవలెను. శక్తి లేని వారు ఇద్దరికైనా భోజనము పెట్టి దక్షిణ తాంబూలములు ఇచ్చి వారి ఆశీర్వాదం పొందవలెను. ఈ విధంగా పురుషులు కానీ స్త్రీలు కానీ ఎవరు చేసినను సిరి సంపదలు, విద్యాభివృద్ధి, ఆయుష్ వృద్ధి కలిగి సుఖంగా జీవించెదరు. ఈ దీపదాన ప్రభావాన్ని తెలిపే ఒక కథ కలదు, దానిని చెప్పెదను అని వశిష్ఠుడు జనకునితో ఇట్లు చెప్పసాగారు. లుబ్ధ వితంతువు స్వర్గమునకు కేగుట. పూర్వకాలమున ద్రవిడ దేశములోని ఒక గ్రామములో ఒక స్త్రీ గలదు. ఆమెకు పెండ్లి అయిన కొద్ది కాలమునకే భర్త చనిపోయాడు. ఆమెకు సంతానము కాని బంధువులు కాని ఎవరూ లేరు. అందుచే ఆమె ఇతరుల ఇండ్లలో దాసి పనిచేసి అక్కడనే తినుచు కాలం గడిపేది. ఈ ఆ విధంగా వచ్చిన డబ్బును వడ్డీలకు ఇచ్చి మరింత డబ్బును కూడబెట్టుకొనుచుండెను. శ్రీమంతుల ఇండ్లలో దాసి పనులు చేస్తూ తన మాటలతో వారిని మంచి చేసుకొని జీవితం గడిపేది. ఎంత సంపాదిస్తేనేమి ఆమె ఒక్కరోజు కూడా ఉపవాసము కానీ దేవుని మనసారా ధ్యానించడం కానీ చేయలేదు. పైగా వ్రతములు చేసేవారికి, తీర్థయాత్రలు వెళ్ళే వారిని చూసి అవహేళన చేసేది.
ఏ ఒక్క భిక్షగానికి పిడికెడు బియ్యము పెట్టక, తాను తినక ధనమును కూడబెట్టుచునే పిసినారి జీవితం గడిపేది. కొంతకాలానికి శ్రీ రంగనాథ స్వామి దర్శనానికి పోవుచున్న ఒక బ్రాహ్మణుడు ఆ గ్రామము మీదుగా వెళ్తూ ఆ స్త్రీని చూసి జాలిపడి, అమ్మా, నీవు చేస్తున్న పని సరి అయినది కాదు. మన ఈ శరీరము శాశ్వతము కాదు. నీటి బుడగ నీటి బుడగ వంటిది. ఏ క్షణములో మృత్యువు మనను తీసుకొని పోవునో ఎవరూ చెప్పలేరు. అలాంటి ఈ శరీరాన్ని నీవు శాశ్వతమని భ్ర భ్రమిస్తున్నావు. తల్లి, నీవు బాగా ఆలోచించు. అగ్నిని చూచి మిడత దానిని తిందామని భ్రమపడి దగ్గరకు వెళ్ళి అందులో పడి కాలిపోవుచున్నది. అదేవిధంగా మానవుడు కూడా ఈ తనువు శాశ్వతమని నమ్మి అంధకారములో పడి నశించి నశించుచున్నాడు. కావున నా మాట విని నీవు తినక, ఇతరులకు పెట్టక అన్యాయముగా ఆర్జించిన ధనము ఇప్పుడైనా పేదలకు దాన ధర్మములు చేసి పుణ్యము సంపాదించు అని పాప పరిహారార్థముగా వచ్చే కార్తీక మాసమంతయు ప్రాతకాలమున నదీ స్నానము చేసి శివ విష్ణువులను భక్తితో పూజించి దాన ధర్మములు చేసి బ్రాహ్మణులకు భోజనము పెట్టినచో నీ పాపాలన్నీ నశించి మోక్షం పొంది వచ్చే జన్మలో నీవు పుణ్యవతివై సకల సౌభాగ్యములు పొందగలవు అని ఉపదేశించి తన తన దారిన తను వెళ్ళిపోయాడు. ఆమె బ్రాహ్మణుడు చెప్పిన మాటలు విని తన అజ్ఞానముకు చింతించి తన మనస్సు మార్చుకుని ఆనాటి నుంచి దాన ధర్మాలు చేయుచు కార్తీక మాసంలో నిత్యం దీపదాన వ్రతాన్ని పాటించి శివకేశవులను భక్తితో ఆరాధించి యథాశక్తిగా బ్రాహ్మణులకు భోజనం పెట్టి తాను తినేది. ఆ విధంగా చేయుట వలన జన్మరాహిత్యమై మోక్షము పొందినది. స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్య మండలి ఆరవ అధ్యాయము ఆరవ రోజు పారాయణము పూర్తి అయినది.